Welcome to Vish Knowledge Hub. ఈ gramswaraj.gov.in ఇది ఒక అఫీషియల్ వెబ్సైట్ గవర్నమెంట్ సంబంధించి. ఇప్పుడు ప్రతి ఎవరైతే గెలిచిన ప్రతి గ్రామ సర్పంచ్ ఉన్నారో అండ్ గ్రామంలో ఉండే అండ్ యువకులు అందరూ కూడా తెలుసుకోవాలి ఈ వెబ్సైట్ గురించి. ఎందుకంటే మీ యొక్క 15th కమిషన్కి సంబంధించిన అమౌంట్ విషయాలు కావచ్చు, ఏదైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం మనం ఈ వెబ్సైట్లో చూసుకోవచ్చు. కాబట్టి ఈ విషయంలో మీకు ఈ వీడియో ఉపయోగపడుతుంది. అండ్ ఇక్కడ చూసినట్టయితే ఇది ఒక ఫినాన్షియల్ ఇయర్ అని ఉంటుంది, online payment status of report. ఇక్కడ మీరు ఇయర్ని సెలెక్ట్ చేసుకొని ఆ ఇయర్లో ఎంత అమౌంట్ వచ్చింది, ఏ అమౌంట్ వచ్చింది అన్నది, ఏ కమిషన్కి ఎంత అమౌంట్ పడ్డది అన్నది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను 2025 అనుకున్నాను అనుకోండి. మీరు ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ సెలెక్ట్ చేసుకోండి. అండ్ ఇక్కడ విలేజ్ పంచాయతీ అండ్ అని ఉంటుంది, జిల్లా బ్లాక్ పంచాయతీ అని కూడా ఉంటుంది. ఇండివిజువల్ స్కీమ్ వైజ్ కూడా ఏమేమి స్కీమ్స్ ఎంత వచ్చినాయి అని మనం తెలుసుకోవచ్చు. ఇక్కడ మనం స్కీమ్స్ ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇది 14th కమిషన్కి సంబంధించి అదర్ సోర్స్ అండ్ ఇది 15th కమిషన్కి సంబంధించి. మీరు దే కమిషన్కి సంబంధించింది అయితే మీరు ఆ కమిషన్ గురించి తెలుసుకోవచ్చు. అండ్ మరి ఇక్కడ వెరిఫికేషన్ కోడ్ ఉంటుంది, ఇది ఎంట్రీ చేసి వ్యూ రిపోర్ట్ అని కొడితే మనకు ఒక రిపోర్ట్ అయితే వస్తుంది. సో ఈ విధంగా మీ గ్రామాలకు సంబంధించిన ఫండింగ్ గురించి, 14th commission గురించి, 15th commission గురించి, ఫండ్ ఎట్లెట్లా ఖర్చు చేసిండ్రు అవన్నీ అంశాలు కూడా, వాళ్ళు ఎట్లా ఎన్రోల్ చేశారు అన్న అంశాలు కూడా మనం భవిష్యత్ వీడియోలో నేను మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తాను. అండ్ ఈ వీడియో అయితే నాకు తెలిసినంత వరకు ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. లైక్ చేస్తారని భావిస్తున్నాను. అండ్ ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. గ్రామాలు, గ్రామ అభివృద్ధి గురించి భవిష్యత్తులో మరిన్ని వీడియోలు చేయడానికి నా వంతు ప్రయత్నం చేస్తాను. Thanks for watching.